Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీరు ముఖ్యమైన కొన్ని కార్యక్రమాలలో అనేక ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. ఇక దీని కారణంగా మీకు కెరియర్ పరంగా అనుకున్న ప్రాజెక్టులు అనుకున్న సమయానికే పూర్తి అవ్వడమే కాకుండా మీ పై స్థాయి అధికారులు మిమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆర్థికంగా మీ యొక్క ఆదాయం ఈ సమయంలో వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన పనులలో అద్భుతమైన ప్రయోజనాలను అందించబోతుంది. ఇక ఈ రాశి వారికి ఆర్థిక స్థిరత్వానికి కారణం కాబోతూ ఉంది. అలాగే మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలలో మంచి ప్రయోజనాలు పొందుకుంటారు. దీని కారణంగా మీ యొక్క కెరియర్ పరంగా అనుకున్న పనులు అనుకున్న సమయానికే పూర్తి అవుతాయి. మీ యొక్క పై అధికారుల మన్ననలను పొందుతారు. ఇక అదేవిధంగా కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా మీకు ఈ సమయంలో ప్రతి పనిలో తోడవడం ద్వారా మీరు అన్నిట్లో విజయం పొందుతారు. మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరంగా మంచి సమయం రాబోతుందని చెప్పవచ్చు. కుటుంబం కోసం, పిల్లల కోసం గత కొంతకాలంగా ఆర్థిక కారణాల వల్ల ఏవైతే పనులు మీరు చేయలేకపోయారో అవన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మీ ప్రతి ఒక్క బాధ్యతలను మీరు గర్వంగా పూర్తి చేయగలుగుతారు. మీ చేతుల మీదుగా కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు జరుగుతాయి. సేవా కార్యక్రమాలలోనూ, ధార్మిక కార్యక్రమాలలోనూ, దైవ కార్యాలకు సంబంధించిన కార్యక్రమాలలో కూడా ఈ యొక్క సమయానికి మీరు ఎక్కువగా గడుపుతారు. ఎప్పుడైతే మీరు దైవ కార్యక్రమాలలో పాలు పంచుకుంటారో అంత ఎక్కువగా మీకు మానసికమైనటువంటి ప్రశాంతత అనేది కలుగుతుంది. అలాగే ఈ రాశి విద్యార్థులు కూడా మంచి సమయాన్నే వీరి జరుగుతుందని చెప్పవచ్చు. మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటూ ఉన్నారో దాని మీద ఎక్కువ ధ్యాస పెట్టి కష్టపడగలుగుతారు. వ్యాపారస్తులకు కూడా కొత్త కొత్త ప్రయోజనాలు కానీ లేదా కొత్త వ్యాపారాల ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. మనోబలం విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగం అనుకూలంగా మారుతుంది. సంశయం లేకుండా ధర్మ మార్గంలో ప్రయత్నం చేయండి. అవసరాలకు డబ్బు అందుతుంది. ద్వేషించిన వారే ప్రేమిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆపదలు పొంచి ఉన్న సమయస్ఫూర్తితో బయటపడతారు. వ్యాపారంలో లాభాలుంటాయి. సంతోషించే వార్త వింటారు. ఇక ఏది ఏమైనప్పటికీ రేపటి రోజున ఈ రాశివారు విశేష శుభ ఫలితాలు పొందబోతూ ఉన్నారు.
ఇక మిగిలిన రాశులకు రేపటి రోజున ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సంపదలు సమకూరుతాయి, గౌరవప్రదంగా జీవితం ఉంటుంది, ప్రయత్నాలు ముందుకు సాగుతాయి, ఇష్టకార్యాలు నెరవేరుతాయి, ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. పట్టువిడుపులతో వ్యవహరిస్తే మంచిది. ఎవరితోనూ విభేదాలు వద్దు. వ్యతిరేక ధోరణితో మాట్లాడేవారు ఉన్నారు. ఒక మంచి జరుగుతుంది. శివ ఆరాధన శ్రేష్టం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనేక మార్గాలలో శుభం చేకూరుతుంది. విఘ్నాలు ఉన్న అంతిమంగా విజయం ఉంటుంది. అవసరాలకు ధనం అందుతుంది. కొన్ని ఇబ్బందుల నుండి బయటపడతారు. శత్రువులపైన విజయం సాధిస్తారు. సమష్టిగా సమస్యలను ఎదుర్కోవాలి. ఉద్యోగ వ్యాపారాలలో అధిక కృషి అవసరం. గుర్తింపు వస్తుంది. వ్యయం పెరగకుండా చూసుకోవాలి. వాహన సౌఖ్యం లభిస్తుంది. శివ దర్శనం ఉత్తమం. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన శుభకాలం నడుస్తోంది. ఆశయం నెరవేరుతుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. శీఘ్ర కార్యసిద్ధి, తోటివారి సూచనలతో మేలు జరుగుతుంది. ధనధాన్య లాభాలు ఉంటాయి. అద్భుతాలు సృష్టించే కాలం ఇది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తి అవుతుంది. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. విఘ్నాలను సునాయాసంగా అధిగమిస్తారు. అవసరాలకు ధనం అందుతుంది. అభీష్టాలు నెరవేరుతాయి. దగ్గరి వారితో విభేదించవద్దు. అపోహలు తొలగుతాయి. ఉద్యోగంలో మంచి పేరు వస్తుంది. వ్యాపార లాభం ఉంది. మనశ్శాంతి కోసం లలితా సహస్రనామం పఠించండి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శీఘ్ర కార్యసిద్ధి, సకాలంలో సరైన నిర్ణయం తీసుకుంటే విజయం లభిస్తుంది. ముఖ్య విషయాలలో సంకోచం లేకుండా ముందడుగు వేయండి. దైవానుగ్రహంతో ఒక పనిలో లాభపడతారు. వారం మధ్యలో ఒక మంచి జరుగుతుంది. శత్రువుల నుంచి ఆపదలు ఉంటాయి. బంధువుల నుండి ఒక శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించాలి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పనులు పూర్తవుతాయి. శాంతచిత్తంతో పనిచేసి ప్రశంసలు పొందాలి. ఉద్యోగంలో అవరోధాలు తొలగుతాయి. చిత్తశుద్ధితో పనిచేసి గుర్తింపు పొందుతారు. అవసరాలకు ధనం లభిస్తుంది. అనవసర విషయాలలో తలదూర్చవద్దు. మౌనంగా మీ పని మీరు చేయండి. కొన్ని విషయాలలో స్పష్టత అవసరం. కుటుంబ పరంగా శక్తి లభిస్తుంది. శివ ఆరాధన మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. ప్రయత్న బలాన్ని బట్టి విజయం లభిస్తుంది. ఉద్యోగంలో శుభ ఫలితం ఉంటుంది. అధికార లాభం సూచితం. సంపద పెరుగుతుంది. అదృష్టవంతులు అవుతారు. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. జీవితంలో సాధించాల్సిన అంశాలు స్పష్టమవుతాయి. మిత్రుల వల్ల లాభం ఉంటుంది. ఆదిత్య హృదయం చదవండి. ఆరోగ్యం బాగుంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం అనుకూలం. శ్రమ పెరిగిన అభివృద్ధి ఉంటుంది. అధికారుల ఒత్తిడి ఉన్న నిదానంగా సమాధానం ఇవ్వాలి. ప్రతిభతో మెప్పిస్తారు. ఆనందించే అంశం ఉంటుంది. అభిష్టాలు త్వరగా సిద్ధిస్తాయి. వ్యాపారపరంగా మిశ్రమ ఫలితం. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక శుభవార్త వింటారు. సూర్య నమస్కారం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి అడుగు ఆలోచించి వెయ్యాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. అపార్థాలకు తావివ్వకూడదు. మొహమాటం పక్కన పెట్టి ధర్మబద్ధంగా పనిచేయాలి. నిజాయితీయే మిమ్మల్ని కాపాడుతుంది. నమ్మిన మార్గంలో ముందుకు సాగండి. నిర్ణయాలను మార్చవద్దు. సమిష్టిగా కృషి చేస్తే సాధనకు రెట్టింపు ఫలితం ఉంటుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మనశ్శాంతి లభిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆశయం నెరవేరుతుంది. ఉద్యోగంలో బ్రహ్మాండమైన ఫలితం ఉంది. గౌరవం పెరుగుతుంది. మీ వల్ల ఇతరులకు మేలు జరుగుతుంది. ధర్మం రక్షిస్తుంది. పూర్వపుణ్యం సహకరిస్తుంది. ఆర్థికంగా వృద్ధి గోచరిస్తోంది. పలు మార్గాలలో లాభపడతారు. ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. ఆశయం నెరవేరే వరకు పని ఆపవద్దు. ఇష్టదేవత దర్శనం శుభాన్నిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ ఫలితం ఉత్తమం. రావాల్సినవి తిరిగి వస్తాయి. కీర్తి పెరుగుతుంది. మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. ఆవేశం పనికిరాదు. సొంత నిర్ణయం మంచిది. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడకండి. కుటుంబం పరంగా ఆనందించే అంశం ఉంది. స్థిరత్వం కలుగుతుంది. విష్ణు స్మరణ మంచిది.